లూకా సువార్త పదహారు అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు ధనవంతుడు లాజరు అనే ఉపమానాన్ని తెలియజేస్తున్నాడు. ధనవంతుడు ఒకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలము గడుపుచుండెను. అతని వాకిట లాజరు అను నిరుపేద పడియుండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండి ఉండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడు మెతుకుల కొరకు కాచుకుని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. ప్రియా విశ్వాసులారా, ఇక్కడ ధనవంతుడు చేసిన తప్పేంటి అని ధ్యానం చేయాలి. ధనవంతుడు పట్టు వస్త్రాలు ధరించి నిత్యము విందులతో వినోదంతో కాలం గడిపేవాడు. తాను లాజరుకు ఎటువంటి అన్యాయం చేయలేదు, లాజరును కొట్టలేదు, తిట్టలేదు, బయటికి గెంటివేయలేదు. ప్రియా సహోదరి సహోదర, ఈ ధనవంతుడు ఇతరులను దోచుకుని డబ్బు సంపాదించలేదు. ధనవంతుడు ఈ పట్టు వస్త్రాలు ధరించటము అది తప్ప అంటే అది తప్పు కాదు ప్రియా సహోదరి సహోదర. మరి అతను చేసిన తప్పేంటి అని ధ్యానం చేస్తే అతను చేసిన తప్పు ఏంటంటే తన వాకిట ఉన్న లాజర్ను పట్టించుకోకపోవటం. ప్రియా సహోదరి సహోదర, లాజరు యొక్క పరిస్థితిని చక్కదిద్దలేదు. తనకు స్తోమత ఉంది, సామర్థ్యం ఉంది, దేవుడు తనకు సిరి సంపదలు ఇచ్చాడు. ఆ సిరి సంపదలను తనకు పంచటానికి ప్రయత్నం చేయలేదు. నేటి సమాజంలో కూడా చూస్తున్నాం, ధనికులను చూస్తున్నాం, పేదవారిని చూస్తున్నాం, బాగా డబ్బున్న వారిని చూస్తున్నాం, మరి మురికి వారిలో మరి కూటికి లేని వారిని కూడా మనం చూస్తున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, బాగా ధనం సంపాదించిన వారు సామాజిక బాధ్యత లేకుండా వారు జీవిస్తున్నారు. ఈ పేదవారి యొక్క పరిస్థితిని చక్కదిద్దాలి అని పట్టించుకోకుండా తమ స్వార్థం వారు చూసుకుంటున్నారు, తమ సుఖం వారు చూసుకుంటున్నారు. ఇక్కడ ప్రభు మనకు తెలియచేసే సందేశం ఏమిటంటే, ధనము సంపాదించడం తప్పు కాదు, విందులు చేసుకోవటం తప్పు కాదు, ఈ పట్టు వస్త్రాలు ధరించడం తప్పు కాదు. మన ముందు ఉన్న పేదలను ఆదుకోకపోవటం, వారి యొక్క పరిస్థితిని చక్కదిద్దటానికి ప్రయత్నం చేయకపోతే అది మన తప్పే అనే విషయాన్ని ప్రభు నేటి ఈ పట్టణం ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువిశేషం ద్వారా మాకు గొప్ప సందేశాన్ని దయచేసి ఉన్నావు. మేము సంపదను చూసి గర్వించకూడదని, మా ఆస్తిపాస్తులను చూసి పొంగిపోకూడదని, వాటిని దయచేసిన నిన్ను స్తుతించాలని మహింపరచాలని మాకు తెలియచేసి ఉన్నావు. నీకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేసిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మందరి హృదయాలు అనేక కోరికలున్నాయి. ప్రభువా, నీ చిత్తమైతే మా దీన మనములను అంగీకరించండి. ఈ ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.